హలో.
హలో.
మహిపాల్ యాదవ్ అన్న.
ఆ! ఎవరు?
అన్న మాది మెదక్ అన్న.
చెప్పండి. ఇంత నైట్‌లో ఫోన్ చేస్తుర్రు?
అన్న రైతు బంధు రావట్లే అన్న.
వస్తది. వస్తది. ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలుంది?
4 ఎకరాలు అన్న.
వస్తదన్న ఈ ఫిబ్రవరిలో వచ్చేస్తది. చెప్పిర్రుగా 100 రోజుల లోపు ఇచ్చేస్తామని చెప్పి.
మీరు అడగట్లేదు కదన్న. రోజు మీరు అంతకుముందుకు మంచిగా పెట్టి ప్రశ్నించారు. అలా అడిగితే అయిపోతుంది అన్న డైలీ.
హ్మ్.
అలా అడిగితేనే వస్తుంది, లేకపోతే రాదు ఇక.
ఆ! 100 రోజుల లోపు ఇస్తామన్నారు. ఇప్పుడు ఆల్రెడీ 60 రోజులయిందన్న. 30, 40 రోజులు కదా!
అంటే 100 రోజులు అంటే ఇది ఆల్రెడీ ఉన్న స్కీమే కదన్న.
హ్మ్.
అంటే అంతకుముందుకు కేసీఆర్ ఉన్నప్పుడు ఏంటంటే ఒక ఎకరం, ఆ 4 ఎకరాల లోపు 5 ఎకర్ వరకు బాగా మంది ఉంటారు అన్న. 95% రైతులు ఉంటారు. ఆ 5 ఎకర్స్ లోపు తొందర పడిపోవు అప్పుడు.
హ్మ్.
అంటే ఒక 10 డేస్ అన్నా పడిపోవు. ఎక్కువ ఎకరాలకు లేట్ అయినా ఏం కాదు జర వాళ్ళకి, ఎందుకంటే ఆల్రెడీ మనీ ఉంటుంది, వాళ్ళు లేట్ అయినా ఏం కాదు.
హ్మ్.
5 ఎకర్స్ లోపు అంటే రైతులు మ్యాక్సిమం పెట్టుబడి సహాయం లేని వాళ్ళే ఉంటారు.
హ్మ్. అవును.
అందుకని జర 5 ఎకర్స్ లోపు మీరు 5 ఎకర్స్ లోపు అన్న ప్రశ్నించి ఒక వీడియో కానీ చేస్తేనే జర అట్లా ఉంటేనే వాళ్ళు సీరియస్ తీసుకుంటారు అన్న, లేకపోతే అది కాదు పోదు. ఇంకో మళ్ళీ పంట రానికొచ్చా కూడా ఇంకా రాకపోతే ఎట్లా అన్న చెప్పు.
అవును. నేను అడుగుతలే మాట్లాడతా. ఆ!
జర మీరు వీడియోలోనే చేయరు అన్న, లేకపోతే వాళ్ళు పట్టించుకోరు ఇక ఆయనతో కూడా.
నేను చేస్తా. నేను చేస్తా.
రైతు బంధు అని అయిపోయింది, పింఛన్లు కూడా రాలే అన్న ఇంకా మెదక్లో మా దగ్గర అయితే.
ఏం పేరంటారు మీ పేరు?
తిరుపతి.
సరేనా నేను మాట్లాడతా. సరేనా?
పింఛన్లు కూడా రాలేమన్నా. ఈ పింఛన్లు కూడా గింత లేట్ అవుతాయా?
సరే మాట్లాడదాం మనం మాట్లాడదాం. ఆ!
మీరైతే వీడియోలు చేయరన్న. మీరు అప్పుడు కేసీఆర్ మీద గంతగానం తిట్టిర్రు, ఇప్పుడు revanth reddy మీద ఒక్క మాట తిడతలేరు, రైతు బంధన పడతలేదు.
అవును. అడుగుదాం. అడుగుదాం. డెఫినెట్‌గా అడుగుదాం. ఇప్పుడు 2 ఎకరాల దాకా వచ్చిందా? 2, 2.5?
2 ఎకరాల వరకు వచ్చిందన్న, కానీ 4 ఎకరాలకు కూడా ఇప్పుడు రైతులకు ఉండదన్న మినిమం. అంటే 4 ఎకరాల లోపు కూడా పెట్టుబడి అది మస్తు ఇంపార్టెంట్ అన్న. అట్లా అంటే
ఏ అవసరం ఇంపార్టెంట్ ఇయ్యాల్సిందే. డెఫినెట్‌గా ఇయ్యాలి.
అట్లా 5 ఎకర్స్ లోపు వరకు అయితే కేసీఆర్ అప్పుడు అంటే 1 డేకి 1 డేకి ఒక ఎకరం పక్క పడిపో అన్న. 4 ఎకర్ వరకు పడిపోతే ఇంత మీకు ఫోన్లు కూడా రావు నేను చెప్తున్నా.
ఇది ట్రై
4-5 ఎకరా వరకు మ్యాక్సిమం రైతులు ఉంటారు అన్న. అంటే వాళ్ళకు రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది.
అవునవును.
4-5 ఎకరా వరకు అయితే కన్ఫర్మ్ వేసేస్తే లొల్లి ఉండదు అన్న.
చేసేద్దాం. మనం డెఫినెట్‌గా నేను అడుగుతా.
మీరు వీడియోలు మీరు ఉద్యోగాల కోసం ఎంత వీడియోలు చేసారో ఇట్లా రైతులకు కూడా రోజు ఒక వీడియో చేస్తేనే వాళ్ళకు ఏంటంటే అప్పుడు ప్రెజర్ అవుతుంది వాళ్ళ మీద, కన్ఫర్మ్ రిలీజ్ చేస్తారు.
నేను మాట్లాడతా.
అట్లా అయితే అట్లా మీరు ఏం వీడియోలు చేయకుండా మళ్ళా అంటే కేసీఆర్ని తిట్టిర్రు మీరు, అంటే వాళ్ళని అయిపోయింది గవర్నమెంట్ వెళ్ళిపోయింది. ఇప్పుడున్న గవర్నమెంట్ వచ్చిన దానికైతే రైతు బంధు అయితే వీళ్ళే వేయాలి కదా అన్న. అంటే ఎమ్మెల్యేని అడగమంటారు మీరు, కానీ ఎమ్మెల్యేని అయితే అడగలేం కదా మనం. అంటే అంటే ప్రశ్నించమంటారు కరెక్టే, కానీ అయితే పైసలు ఇవ్వాల్సింది అయితే revanth reddy కదా లాస్ట్కి. ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి పోయినా కానీ ఏమంటాడు, మీరు అడగాల్సింది పైసలు వేయాల్సింది revanth reddy.
నేను నేను అదే అంటున్నా. ఇప్పుడు నేను చేసే ప్రయత్నం నేను చేస్తా. మీరు చేసే ప్రెషర్ మీరు చేయండి. అందరం కలిసి చేద్దాం అంటున్నా.
అదే అన్న, మీరు ఒక్క వీడియో లేదన్న రైతు బంధు రావట్లేదని. మీరు ఈ వీడియోలు రికార్డ్ చేసినవి పెడుతురు కానీ మీ సొంతంగా అయితే మీరు రైతు బంధు ఇట్లా నాకు అంటే ఒక 5 ఎకరాల లోపల రైతులకు కన్ఫర్మ్ చేయండి అని ఒక వీడియో చేస్తే అయితే అంటే మీ సబ్స్క్రైబర్స్ కన్నా ఇప్పుడు నేను మంచిగా మీరు ప్రశ్నించారన్న, ఈ గవర్నమెంట్ కూడా అట్లా ప్రశ్నిస్తే ఏంటంటే నేను చాలా వీడియోలు చూస్తున్నా, మీరు అమ్ముడు పోయిర్రు revanth reddy కానీ చాలా మంది అంటున్నారు. అంటే మీరు అమ్ముడు పోవద్దని మీరు నమ్మకం రావాలంటే మీరు చూసేటోళ్ళకి ఏంటంటే మీరు కరెక్ట్ revanth reddyని రైతు బంధు రావట్లని ప్రశ్నిస్తే ఇప్పుడు గవర్నమెంట్ కూడా అప్పుడు ఏంటంటే మీరు అమ్ముడు పోయిందని ఎవరు నమ్మరు. అట్లా మీ మీద మీరు ఎట్లా బదనాం తీసుకుంటుంటే మీరు ప్రశ్నించకపోవడమే మీకు బదనాం అవుతుంది అంతే.
సరే. నేను ఆల్రెడీ ఇలా కేఆర్ టీవీ అని ఒక ఛానెల్ ఉంది. క్రాంతి అని ఉంటాడు. ఆయన ఛానెల్‌లో మాట్లాడినా.
తెలుసు తెలుసు అన్న. అంటే
ఈ మీ ఇప్పుడు నువ్వు చెప్పిన అన్ని విషయాలు మాట్లాడినా. నేను ఆ లింక్ కూడా నీకు పంపిస్తా. తర్వాత నా ఛానెల్‌లో కూడా నేను రేపన్నా, ఎల్లుండన్నా డెఫినిట్‌గా మాట్లాడతాను.
ఏంటంటే మీరు మీ ఛానల్లో మీరు అంతకుముందు లైవ్ పెడుతురు రోజు డప్పు కొట్టుకుంటా. అంటే నేను చాలాసార్లు నేను మీ అంటే ఫాలో అవుతున్నా మీ ఛానల్ కూడా.
హ్మ్.
అంటే అప్పుడు ఎలా చేసిర్రు అట్లా కూడా ఒక 2-3 వీడియోలు చేస్తే మీరు అట్లా కరెక్ట్ స్ప్రెడ్ అయితే ఏంటంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది అన్న. వాళ్ళు ఏమనుకుంటారు అంటే కాంట్రాక్టర్లకు ఇచ్చేసుకోరు పైసలు, రైతులకు ఆపిరు, రైతులు ఏం చేస్తారు అనుకుని ఆ విధంగా వాళ్ళు ఆ మూడ్లో ఉన్నారన్న. కానీ రైతులే ఎక్కువ ఓట్లు ఉంటారన్న, వాళ్ళకి ఎంపీ ఎలక్షన్లో బాగా దెబ్బ పడుతుంది ఏమో అనుకుంటారు కానీ ఎంపీ ఎలక్షన్లో బట్టి దెబ్బ పడుతుంది.
హ్మ్.
అట్లయితే వీళ్ళకు అట్లయితే పాలన ఇప్పుడు వాళ్ళు దెబ్బ కొట్టకపోతే ఎంపీ ఎలక్షన్లో ఇక వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు. ఇక రైతులకు రావాల్సిన రుణమాఫీ కూడా కాదు ఇప్పుడు.
అదే ఇప్పుడు ఇయ్యకపోతే నష్టం వాళ్ళకే డెఫినిట్‌గా ఉంటది. ఇస్తేనే ఇప్పుడు ఎలక్షన్ కంటే ముందే రైతు బంధు పడితేనే ఏమన్నా వాళ్ళకు.
అట్లీస్ట్ 6 స్కీమ్లు కాకపోయినా రైతు బంధు అన్న పింఛన్ అన్న ఉన్న కాడికైనా అవన్నా కరెక్టే అన్న. వాడు ఇంకా ఏం పెంచలేడు, ఉన్న కాడికి ఆ ఉన్న పైసలన్నా కరెక్ట్ చేస్తేనే వాళ్ళకు నెక్స్ట్ ఎలక్షన్లో ఏదో వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఆ ఉన్న 6 గ్యారంటీలు ఉంటేనే నెక్స్ట్ ఎలక్షన్లో అంటే ఎంపీ ఎలక్షన్లో ఓట్లు వేస్తేనే అట్లా అని అట్లా కిరికిరి పెట్టుడు ఏందన్న అది. 6 గ్యారంటీలు అమలు కావాలంటే ఎంపీ ఎలక్షన్లో ఓటేస్తేనే మేము గెలుస్తూనే అయితే అని ఫస్ట్ చెప్పుకుంటే ఎమ్మెల్యే ఎలక్షన్ అట్లా చెప్పలే కదన్న మరి.
అవునవును. ఆ విషయంలో అసలు చాలా దారుణం.
అప్పుడు ఏంటంటే మీరు కేసీఆర్ మీద చిన్న అయినా కానీ ఎంత హైలైట్ చేసిర్రు, ఇప్పుడు revanth reddy మీద ఒక్క వీడియో లేదన్న మీరు.
నేనే మాట్లాడినా ఇప్పుడు మీరు చూడకపోవచ్చు. నేను జీవో 46 గురించి మాట్లాడినా, ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడినా, రైతుల కోసం కూడా మాట్లాడినా గానీ మీ
అదే అన్న మీరు ఇది ఉద్యోగాల గురించి మంచిగా మాట్లాడారన్న, రైతుల గురించి అయితే ఏం మాట్లాడతలేరు. ఎక్కువ పర్సంటేజ్ ఓటింగ్ రైతులే ఉంటారన్న. ఇప్పుడు విలేజ్లను
ఇప్పుడు రైతు కాదు, నేను రైతులు నన్ను ప్రశ్నించేయి కూడా పెడుతున్నా. దాని అర్థం ఏందంటే నేను ఎందుకు పెడుతున్నా? నన్ను తిట్టినా గాని ఎందుకు పెడుతున్నా? అట్లనన్నా ప్రభుత్వం చూస్తారు. ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ
మిమ్మల్ని తిడితే ఏం రాదన్న, నేను చెప్తున్నా ఇంకో మిమ్మల్ని తిడితే ఏం రాదు. మీరు ఏంటంటే మీరు డబ్బు కొట్టుకుని ఎట్లా ప్రశ్నించారు అట్లా మళ్ళీ ఇప్పుడు కూడా ప్రశ్నిస్తే ఏంటంటే వాళ్ళకు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉందన్న. నేను చెప్తున్నా యూట్యూబ్ ఛానల్స్ అయితే అంటే ఒక చెప్పాలంటే ఇక ఒక మనిషిని మైండ్ సెట్ చేంజ్ చేయొచ్చు. అంటే ఏ పార్టీ వాడినైనా సరే అట్లా ఆ విధంగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది.
<chuckles>
అంటే ఇప్పుడు అన్లిమిటెడ్ అయిపోయే వరకు అందరూ యూట్యూబ్ని బాగా ఫాలో అవుతున్నారు. అంటే యూట్యూబ్ ఛానల్ ఎవరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది. అందుకని ఏమవుతుందంటే మీరు ఆ వీడియోలు చేస్తుందంటే వాళ్ళకి ఆటోమేటిక్గా మీద ప్రెజర్ పడుతుంది, వాళ్ళ మీద కన్ఫర్మ్ రిలీజ్ చేస్తారు వాళ్ళు.
అవును.
వాళ్ళు కాంట్రాక్టర్లకు ఇచ్చిన పైసలు ఈ రైతులకు ఏం చేస్తారు అని ఆ విధంగా ఉన్నారన్న వాళ్ళు. మీరు కొన్ని వీడియోలు చేస్తేనే మీ మీద ఉన్నా కూడా నెగిటివిటీ పోతుంది అన్న. ఎందుకంటే మీరు ఏమనుకో అమ్ముడు పోయారని అనుకుంటారు అందరు. ఎందుకంటే మీరు అప్పుడున్న గవర్నమెంట్ రూలింగ్ గవర్నమెంట్ ఎట్లా ప్రశ్నించారు, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఇప్పుడు టీఆర్ఎస్ లేదు, ఇప్పుడు కేసీఆర్ లేడు, ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే కాంగ్రెస్ అదే వాళ్ళని ప్రశ్నిస్తేనే ఏంటంటే మీ మీద ఉన్న కూడా నెగిటివిటీ పోతుంది అన్న. అది నా సజెషన్ అన్న, ఇక మీ ఇష్టం, మీరు ఎంతవరకు ప్రశ్నిస్తారో ప్రశ్నిస్తేనే అవుతుంది, రైతులకు అవుతుంది.
నేను చేస్తా. డెఫినెట్‌గా. నేనే కాదు అందరం ప్రశ్నిద్దాం. నా పాత్ర కూడా నేను వహిస్తా.
అదే మీ పాత్రతో మీరు ప్రశ్నిస్తారు. ఇప్పుడు మీ ఛానల్ కూడా చాలా మంది చూస్తున్నారు. మీరు ప్రశ్నిస్తుందంటే వాళ్ళకు కూడా వాళ్ళు కాంగ్రెస్ కి బెనిఫిట్ అయిందంటే వాళ్ళకు న్యూస్ లో ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల చాలా బెనిఫిట్ అయిందన్న. అంటే ఈ తీన్మార్ మల్లన్న కానీ వాళ్ళు ఏంటంటే ఒక అది కొన్ని అంటే ఈ గవర్నమెంట్ కూడా కేసీఆర్ కూడా కొన్ని చాలా మంది మంచి పనులు చేసిండు. అంటే కొన్ని ఏ గవర్నమెంట్ లో కొన్ని ప్లస్ మైనస్ ఉంటాయన్న. ఈ ప్లస్ పాయింట్స్ ని కాకుండా నెగిటివ్ పాయింట్స్ ని భూతద్దం చేసి చూపించి అది వాళ్ళు సక్సెస్ అయ్యారు. ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి, చాలా చేసిండు. ఇప్పుడు మా సైడ్ నీళ్లు బాగా వచ్చినాయి. ఇప్పుడు మల్లన్న సాగర్ కానీ రంగనాయక సాగర్ ఇటు మాకు కాలువలు కూడా అయినాయి కెనాల్స్. ఇప్పుడు కాళేశ్వరం నుంచి ఏం బార్లే అంటారు కానీ ఈ కెనాల్స్ ఇట్లా మరి మొత్తం కంప్లీట్ అయ్యవన్న, చాలా పెండింగ్ పడ్డాయి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది ఇక, ఈ కెనాల్స్ ఏం కావు. మెయిన్ మెయిన్ ఆల్రెడీ చాలా అయిపోయినాయి మా కెనాల్స్. మొన్న వాటర్ కూడా రిలీజ్ చేసారు హరీష్ రావు ఇట్లా వచ్చినప్పుడు. మెదక్,
తిరుపతా మీ పేరు తిరుపతి కదా!
తిరుపతి మాది మెదక్, మా చుట్టుపక్కల మొత్తం గెలిచి మా దగ్గర కాంగ్రెస్ గెలిచింది. కానీ ఆ కెనాల్స్ కూడా కావు, పెండింగే ఉండిపోతాయి అట్లే.
మెదక్ అంటే ఇప్పుడు మీ దగ్గర దుబ్బాకొస్తదా? లేదంటే
దుబ్బా కాదు మెదక్ టౌన్ మాది. మెదక్లో మైనంపల్లి కొడుకు గెలిచిండు కదా.
అవును. మీ మెదక్ దాకా వస్తున్నాయా నీళ్ళు?
వస్తున్నాయి అన్న. ఈ మా కాలువలు కూడా అయినా మొన్న రిలీజ్ చేసిర్రు మొన్న సమ్మర్లో మత్తడి దుంకినాయి, కొత్త చెరువులు కూడా మత్తడి దుంకినాయి ఎండాకాలంలో కూడా.
హుహుహు.
మన ఇది కొండపోచం నుంచి వచ్చినాయి అనమాట.
ఆ!
మల్లన్న సాగర్లో కూడా నీళ్ళు నింపిరన్న, మల్లన్న సాగర్ కూడా నింపిరు. మెయిన్ మెయిన్ ప్రాజెక్టులు అయిపోయినాయి. ఇప్పుడు కెనాల్స్ ఒకటి ఉన్నాయి. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మొత్తమే వేయలే అంటుర్రు, కానీ ఏంటంటే కెనాల్స్ పెండింగ్ ఉన్నాయి అనమాట. కొన్ని దగ్గర మెయిన్ మెయిన్ కెనాల్స్ అయిపోయినాయి, చిన్న చిన్న కెనాల్స్. ఇప్పుడు కెనాల్స్ అయితేనే కదా అయితేనే కదా, మెయిన్ మెయిన్ డ్యామ్లు అయితే ఆయన రిజర్వాయర్లు, అక్కడ నుంచి నీళ్ళు రావాలంటే కెనాల్స్ కావాలి కదా.
ఓకే.
కెనాల్స్ మాక్సిమం ఒక కెనాల్ అయిపోయింది, ఇంకో కెనాల్ పెండింగ్ ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది, ఎవరు కాంట్రాక్టర్లు పట్టుకోరు బిల్లులు రావని.
నీ కెనాల్స్.
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఇప్పుడు ఇటు మా సైడ్ ఏం డెవలప్ అయ్యేది, అన్ని వీళ్ళు గెలిచిరు కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు నల్గొండ సైడ్ అటు సైడ్ డెవలప్ అవుతుంది మొత్తం.
హ్మ్.
నల్గొండ మహబూబ్నగర్ వాళ్ళే ఓట్లు వేసి కాబట్టి అటే పడతాయి మొత్తం డెవలప్మెంట్. ఈసారి ఇక మా ప్రాజెక్టులన్నీ అవి కాళేశ్వరం అవి అట్లా వదిలేస్తాడు, అటు నీళ్ళు రావు.
అట్లేం
ఇప్పుడు కూడా ఇప్పుడు మేము బీడు పెట్టినాం, ఎప్పుడు సమ్మర్లో కూడా మొత్తం ఎకరం వేసాం అది మొత్తం మేము 10 ఎకరాలు ఇస్తాం.
హుహు.
మేము 10 ఎకరాల్లో ఇప్పుడు సగం బీడు పెట్టినాం, 5 ఎకరాలు వేసినాం, నీళ్ళు సరిపోవు అని.
హుహు. హ్మ్.
ఎప్పుడైనా వాగులో మాకు వాగుంటే అలా చెల్లకు నీళ్ళు ఇచ్చిపెట్టు.
ఆ!
మీరు ప్రశ్నిస్తేనే అవుతుంది అన్న. అంటే రైతుల గురించి ఏం కావాలనుకుంటున్నారు కానీ అప్పుడు రైతులు కూడా కొంతమంది ఓట్లు వేసిరు కాబట్టి ఆయన కేసీఆర్ మీద అప్పుడు రైతులు కొంత రుణమాఫీ కావాలని అట్లా కూడా కొంత కాంగ్రెస్కి వేసిర్రు రుణమాఫీ రాలని. ఇప్పుడు రుణమాఫీ ఇప్పుడు రైతు బంధు రాలేదు కాబట్టి కేసీఆర్ ఉన్నదే ఉన్నప్పుడు ఉన్న రైతు బంధు కరెక్ట్ వేసిండు రైతు బంధు అని అందరి వంతలో ఉంది. ఇప్పుడు పింఛన్లు కూడా అది లేవు కదా కరెక్ట్. ఇప్పుడు అంటే ఆ ఫీలింగ్ వచ్చేసింది అందరికి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఎఫెక్ట్ చూపిస్తుంది వాళ్ళకు. అప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఎఫెక్ట్ పడితేనే వాళ్ళకు అప్పుడు భయంలో పడతారు వాళ్ళు.
చూద్దాం. మనం అడుగుతా నేనైతే ఆ రైతు బంధు ఎయకపోతే మాత్రం నిజంగానే వాళ్ళకి ఎంపీ ఎలక్షన్‌లో అయితే ఎఫెక్ట్ పడతది. నేను బలంగా కూడా నేను పెడతా.
అన్నీ వీడియో పెట్టాను నేను మీకు మీ ఛానల్లో పెట్టు, నేను రికార్డ్ చేసిన వీడియో పెట్టు పక్క.
నేను పెడతా. ఆ! తిరుపతి ఓకే. రైట్ నేను పెడతా. ఓకే.
అదే చెప్తున్నాను, మీరు కూడా వీడియోలు చేయండి అన్న జరా.
నేను చేస్తాను, మాట్లాడతాను. రైతుల పక్షాన ఉందాము. నేనే చెప్తున్నా కదా! రైతులకు రైతు బంధు ఇవ్వకపోతే ఎంపీ ఎలక్షన్‌లలో వాళ్ళకి ఒక్క సీటు కూడా రాదని అంటున్నా కదా!
అదే అన్న, మీరు వీడియోలు చేస్తేనే అవుతుంది అన్న.
అంటున్నాను.
అంటే నేను ఒక ఎంప్లాయీని, మా నాన్న రైతు, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా అన్న.
చేద్దాం. చేద్దాం. ఓకే.
అంటే నేను కూడా పాలిటిక్స్ బాగా ఫాలో అవుతాను. నాకు ప్రతి నేను ఒపీనియన్ చెప్తున్నా, నేను కేసీఆర్ ఫ్యాను. ఆ ఉద్యమం చేసిండు, నేను చెప్తలే మిమ్మల్ని, నేను revanth reddy కూడా ఏం తిడతలే, కానీ ఈయన గెలిచిన కాడికి ఈ మంచి పనులు అయితే చేయాలి. అంటే ఈయన ఇప్పుడు గెలిచిండు, ఆయన హామీలు చెప్పి చెప్పిండు, ఉన్న రైతు బంధు అనే టైంకి వేయాలి కదన్న. పంట అయిపోయినాక వేస్తారా? ఇప్పుడు యాసంగా దగ్గర దగ్గర యాసంగా అయిపోయినాక వస్తుంది, ఇంకా మార్చు ఈ దగ్గర దగ్గర ఇంకో 2 నెలలు అయితే పంటనే వస్తుంది చేయికి. రైతు బంధుకి ఇప్పుడు వేసింది కానీ ఇక చెప్పు టైంకి రాంది.
అదే నేను మాట్లాడతా అంటున్నా కదా! ఓకేనా?
మీరైతే మళ్ళీ ఫోన్ చేస్తాను నేనైతే, మీరైతే వీడియోలు చేయండి ఒకసారి రైతు బంధు గురించి అయితే.
నేను
రైతు బంధు అయితే పడాలన్న, రైతు బంధు గురించి అయితే చాలా అవసరం ఉందన్న.
రైట్. నేను మాట్లాడతా. ఓకే తిరుపతి అన్న. రైట్.
సరే అన్న, thank you.
రైట్.